హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నానండి. దీని కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా మంచి మంచి టిప్స్ చెప్తున్నాను అనమాట. అంటే సైడ్ వచ్చేసి మనకి ప్లస్ గుర్తు ఏ విధంగా రావాలి, ఇంకా పైపింగ్ కూడా ఈజీగా ఏ విధంగా వేసుకోవాలి, నార్మల్ పాదం యూస్ చేసి థ్రెడ్ పైపింగ్ అనేది కూడా చెప్పున్నానండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి. స్ట్రైట్ పీస్ తీసేసుకుని ఇప్పుడు పై వైపున పెట్టేసుకొని ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్కి ఒరిజినల్కి వచ్చేసి గమ్ పెట్టేసి అంటించేసానండి. ఓకేనా, లూజ్ కుట్టు ఏం వేయలేదనమాట. గమ్ పెట్టి ఈజీగా అంటించేసుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, అందుకని వచ్చేసండి. ఈ విధంగా పై వైపున పెట్టేసుకుని ఫస్ట్ నడుం పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చివరికి వచ్చేసరికి ఎక్సెస్ క్లాత్ అంతటిని కట్ చేశానండి. మళ్ళీ పైనుంచి వచ్చేసి అనకుట్టు వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అనకుట్టు వేసిస్తున్నాను. కింద వైపున కనుక కూరపాటు అయితే మీరు ఫోల్డ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదండి. ఇది కూరపాటు కాదు కాబట్టి నేను వచ్చేసి ఒక పావించు ఫోల్డ్ చేసేసుకుని కుట్టేస్తున్నాను. అంటే మనం హెమ్మింగ్ చేసుకోవడానికండి ఇది. చూడండి, ఇప్పుడు మనం మొత్తం పై వైపు ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేసుకుంటాం అనమాట. చూడండి, ఈ విధంగా రెండు చివర్లు కూడా కట్ చేసేసాను. మనం రన్నర్తో ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదండి డాట్స్ కోసం. ఈ విధంగా మళ్ళీ మార్కర్తో మార్క్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం ఎంత ఇంచు విడిచిపెట్టుకున్నాము, వన్ ఇంచు విడిచిపెట్టుకున్నాం కదా డాట్ కోసం. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఎంత పొడవైతే మనం రన్నర్తో మార్క్ చేసుకొని ఉన్నామో డాట్ పొడవండి అక్కడ వరకును ఒక రెండు కుట్లు వేస్తున్నాను. ఇప్పుడు చివరి వైపున రెప్ చేయబడలేదండి, రివర్స్ చేసేసి మళ్ళీ ఇక్కడ చివరి వైపున వచ్చేసి రబ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనండి, ఒక వైపున డాట్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను డాట్ని స్టిచ్ చేస్తున్నాం. ఈ విధంగా టేప్ తోటి హాఫ్ ఇంచ్ వెడల్పు మార్క్ చేసేసుకొని రన్నర్తో ఎంతవరకు అయితే పొడవు మార్క్ చేసుకున్నామో మీరు కటింగ్ వీడియో చూస్తే తెలుస్తుందండి. నేను వీటన్నిటిని ముందే రన్నర్తో మార్క్ చేసేసుకుంటానండి, అందుకోసం. ఇప్పుడు వచ్చేసి రెండు డాట్స్ని కుట్టేసాము, దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్కి కూడాను మెయిన్ డాట్కి వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకుంటానండి నేను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆది జాకెట్లో ఎంత పొడవు ఉంది మెయిన్ డాట్ అని చూస్తున్నాను, టూ ఇంచెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర ఇంచులు పొడవు పెడుతున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు షేప్ పట్టిని జాయిన్ చేయడం వల్ల హాఫ్ ఇంచు లెస్ అవుతుంది కదా, అందుకోసమనండి. ఈ విధంగా రెండు కుట్లు వేసేసాను మెయిన్ డాట్. ఇప్పుడు చూడండి, పైనుంచి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను, అంటే కింద వైపు నుంచి ఒక రెండు పావు ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పాదం గ్యాప్ తోటి ఉక్సుల దగ్గర డాట్ కుట్టుకోవాలండి. డాట్ పొడవు వచ్చేసి ఒక two and half inches mark చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కూడా ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలన్నమాట. ఇక్కడ ఉక్సుల దగ్గర డాట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర రన్నర్తో మార్క్ చేసుకున్నాం, అక్కడి నుంచి ఒక రెండున్నర లేదా ఒక మూడు ఇంచెస్ అండి, ఆ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ నుంచి వచ్చేసి ఒక రెండు ఇంచులు ఉండాలండి. ఓకేనా, మనకు చంక దగ్గర నుంచి ఎంత పొడవు అనేది అనవసరం. మెయిన్ డాట్ నుంచి ఒక టూ ఇంచెస్ మనం వేసే చంక దగ్గర డాట్ మెయిన్ డాట్ని చూడాలండి, అది మెయిన్. ఓకేనండి, అక్కడ కూడా రెండు కుట్లు వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టండి. షేప్ పట్టిని కూడా ఈ విధంగా పై వైపున పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి అట్లాగే ఉంచకుండా సైడ్కి ఫోల్డ్ చేయాలండి. చూడండి, ఒక కుట్టు అయిపోయింది కదా. మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టేస్తున్నాను. పైనుంచి అన కుట్టు వేసుకోవడం ఇష్టం లేదన్నప్పుడు మీరు ఒకేసారి రెండు కుట్లు వేసేసుకుంటే సరిపోద్దండి. నాకు వచ్చేసి పైనుంచి అన కుట్టు వేయడం అలవాటు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక వైపున ఫ్రంట్ పార్ట్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఫ్రంట్ పార్ట్ని మెయిన్ డాట్ని స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రెండు కుట్లు వేసేసాను. ఇప్పుడు ఉక్సుల దగ్గర రెండు పాకు మార్క్ చేసేసుకున్నాను. మిడిల్కి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని డాట్ పొడవు వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకండి ఈ విధంగా రెండు కుట్లు వేసేసాను అనమాట. ఇప్పుడు చంక దగ్గర నుంచి రన్నర్తో మార్క్ చేసుకున్నాను కదా, అది వచ్చేసి అప్రాక్సిమేట్గా రెండున్నర లేదా మూడు ఇంచులండి అట్లా ఉంటుంది అంతేను. మనం ఫోల్డ్ చేసినప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ని చూడాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా మెయిన్ డాట్ నుంచి మనకు రెండున్నర ఇంచులు గ్యాప్ ఉండేటట్టు చూసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే చంక దగ్గర నుంచి ఎంత పొడవు అనేది ఆ మెయిన్ డాట్ అనేది మనకు అనవసరం అండి. సేమ్ అదే విధంగా రెండు కుట్లు వేసేసాం కదా చంక దగ్గర డాట్ కూడాను. ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టిని జాయిన్ చేస్తున్నాం. ఇక్కడ మెయిన్ డాట్ని వచ్చేసి ఈ విధంగా సైడ్కి ఫోల్డ్ చేయాలండి. ఇక్కడ వచ్చేసి షేప్ పట్టిని జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకుంటూ కుట్టుకోవాలి. మళ్ళీ పైనుంచి ఒక అన్న కుట్టు వేసేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను షేప్ పట్టీకి కొంచెం ఎక్సెస్ క్లాతే పెట్టుకుంటానండి. అదేంటో నాకు అదొక అలవాటు అనమాట. నేను హ్యాండ్స్కి కానివ్వండి ఈ షేప్ పట్టీకి కానీ కొంచెం ఎక్సెస్ పెట్టేసుకుంటాను. ఎక్సెస్ ఉన్న చివరి వైపున ఈ విధంగా కట్ చేసుకుంటాం కదా, అందుకోసమనండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద రెండు ఫ్రంట్ పార్ట్లు పెట్టేసి ఈ విధంగా షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. హాఫ్ ఇంచుకు ఖర్చు విడిచిపెట్టుకుని ఈ విధంగా రెండు కుట్లు వేస్తున్నానండి. చూడండి, షోల్డర్స్ జాయింట్ చేయడం కూడా అయిపోవచ్చింది. దీని తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. చూడండి, ఒక వైపున జాయింట్ చేసేసాను కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి ఒక రెండు కుట్లు వేసేసామండి. ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టేసేసి హ్యాండ్ కండి, హ్యాండ్స్కి వచ్చేసి ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి పైపింగ్ క్లాత్ తీసేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఏ విధంగా థ్రెడ్ పైపింగ్ యూస్ చేస్తున్నాను అనేది చూడండి. అంటే మనం వచ్చేసి ఇక్కడ నార్మల్ పాదంతో నేను థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఫోల్డ్ చేసేసుకొని పై వైపున ఒరిజినల్ వైపున పెట్టుకుని పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. చూడండి, నెక్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అంతేనండి. రౌండ్ నెక్ అయితే క్రాస్ పీస్ తీసుకుంటాం అంతేనండి. కాకపోతే నెక్కి వచ్చేసి నేను రెండు ఇంచుల వెడల్పుతో క్లాత్ తీసుకుంటాను. హ్యాండ్స్కి వచ్చేసి ఒకటిన్నర ఇంచు సరిపోద్దండి. ఇక్కడ వచ్చేసి థ్రెడ్ని ఉపయోగించి చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ రావడమేనండి. ఇక్కడ వచ్చేసి నేను నెక్కి నెక్కి వేసేటప్పుడు వచ్చేసి పైపింగ్ ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేస్తానండి తర్వాత. కానీ హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ ఒక పాదం గ్యాప్ తోటి మళ్ళీ ఒక కుట్టేసేస్తాను. గమనిస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ మనం పైపింగ్కి యూజ్ చేసే క్లాత్ లూజుగా ఉండకూడదు, థ్రెడ్ కూడా లూజుగా ఉండకూడదండి. ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలి. పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలండి. చూడండి, చాలా ఈజీ అనమాట. చాలా అంటే చాలా మంచి ఫినిషింగ్ వస్తుందండి ఈ థ్రెడ్ని యూజ్ చేసి నార్మల్ పాదం అంటే. కాకపోతే ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. ఇంకా ఏ నెంబర్ థ్రెడ్ తీసుకున్నా కూడా ఇంత ఫినిషింగ్ రాదండి. ఒక నార్మల్ పాదంతో నేను చెప్పేది. నార్మల్ పాదంతో పన్నెండో నెంబర్ థ్రెడ్ యూజ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట పైపింగ్ ఫినిషింగ్. ఇక్కడ మళ్ళీ చూడండి, ఒక పాదం గ్యాప్ తోటి ఆ లోపల వైపున ఉన్న క్లాత్ మీద ఒక కుట్టేసేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి ఏ విధమైన హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదండి. సేమ్ అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దామండి. షోల్డర్ దగ్గర కొంచెం మనం షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయండి, అవి చెక్ చేసుకుని ఫస్ట్ ఆ ఎక్సెస్ క్లాత్ అంతటి కట్ చేయాలండి. చూడండి, ఇక్కడ వచ్చేసి కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంటే అది కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ కుట్టుంది కదా, మిడిల్కిను ఆ షోల్డర్ కుట్టును హ్యాండ్ దగ్గర ఘాటు పెట్టుకున్నాం కదా మిడిల్కి, రెండు ఈక్వల్గా పెట్టుకొని పాదం గ్యాప్తో సారీ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఫస్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఆ తర్వాత మళ్ళీ రివర్స్ చేసేసుకుని మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేస్తాను. అంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి, ఒక కుట్టేసి వదిలేయకూడదు అనమాట. ఇవన్నీ ఖచ్చితంగా మ్యాండేటరీ పాటించాల్సిన పాయింట్స్ అనమాట. చూడండి ఈ విధంగా ఇంకొక వైపున వచ్చేసి ఒక కుట్టు పడింది కదా. ఇప్పుడు చివరికి వచ్చేసరికి మళ్ళీ మిడిల్కి వచ్చేసరికి రెండు కుట్లు మిడిల్కి వచ్చేసి ఎండ్ ఎండ్ చేసేస్తానండి నేను. షోల్డర్ దగ్గరికి వచ్చేసి ఎండ్ చేశానంటే హ్యాండ్స్కి వచ్చేసి కూడా రెండు కుట్లు వేసేసినట్టు అనమాట. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా షోల్డర్ దగ్గర ఏమన్నా హెచ్చు తగులు ఉన్నాయేమో చూసుకొని కట్ చేసేసుకుని ఇప్పుడు హ్యాండ్ని ఎక్కించాలండి. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? ఈ పద్ధతి మీరు ఒకసారి అలవాటు చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే షేప్ పట్టి కానివ్వండి ఇవన్నీ కూడాను నా పద్ధతిలో కనుక కట్ చేసి స్టిచ్ చేస్తారనుకోండి, మీరు మీకు వచ్చేసి నడుము దగ్గర ఏ విధమైన హెచ్చు తగ్గులు రావు, చంక దగ్గర కూడా పర్ఫెక్ట్ ప్లస్ గుర్తు వస్తుందండి. ఒకసారి చూడండి నేను ఈ హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత ఏ విధంగా మార్క్ చేసుకుంటాను అనేది. ఓకేనండి. నేను ఇంకా షేప్ పట్టి దగ్గర క్లాత్ని ఫోల్డ్ చేయలేదు, అందుకని చెప్తున్నాను ముందుగా. చూడండి ఈ విధంగా హ్యాండ్స్ జాయిన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది కదా రెండు వైపులా. ఇప్పుడు చూడండి చంక వైపున వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇవన్నీ రన్నర్తో మార్క్ చేసి పెట్టుకున్నామండి. కటింగ్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో మార్క్ చేసుకున్నాను కదా, ఆ రెండు మార్కింగ్లు ఈ విధంగా ఈ విధంగా ఈక్వల్గా చంక వైపున పట్టేసుకుని ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటే మనకి ఈ షేప్ పట్టి ఎక్సెస్ క్లాత్ ఎంత ఉంది అనేది అర్థమవుతుంది. అంటే ఆ క్లాత్ని మనము ఫోల్డ్ చేసేయాలన్నమాట. అందుకోసమనండి సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా రెండు వైపుల చంకల దగ్గర మార్క్ చేసేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఈక్వల్గా ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మీద పెడుతున్నాను. అంటే మనకి ఇక్కడ ఎంత ఎక్సెస్ ఉందనేది మనకు తెలుస్తుందండి షేప్ పట్టి. అందుకోసం ఇప్పుడు వచ్చేసి ఆది జాకెట్లో ఉక్సులు పట్టి ఎంత పొడవు ఉందనేది చూసుకున్నాను. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడాను సైడ్ ఎంత ఎక్సెస్ క్లాత్ ఉందనేది మనకు తెలిసిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కింద ఒక కుట్టేసేసుకున్నాను ఫోల్డ్ చేసేసి. మళ్ళీ ఇప్పుడు ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టేస్తున్నానండి. నేను చెప్పడంతో పాటును మీరు చూస్తూ ఉంటేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చెప్పితేనే కాదు చూస్తూ ఉంటే కూడా మీకే అర్థమవుతుంది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఈ పద్ధతి దేనికంటే మనకి సైడ్ హెచ్చు తగ్గులు రావు, చంక దగ్గర పర్ఫెక్ట్ ప్లస్ గుర్తొస్తుంది. ఇంకా అందులో ఏ డౌట్ ఏ డౌటు లేదండి. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఎంత పొడవు ఉందనేది ఉక్సుల వైపున చెక్ చేసుకుని ఇప్పుడు చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఒక కుట్టు కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ క్లాత్ అంతా కొంచెం ఎక్సెస్ ఉంటే అదంతా కట్ చేసేసుకుని మళ్ళీ ఇక్కడ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక కుట్టేసేస్తున్నానండి. అంతేనండి.
చూడండి, నేను చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి అంటే ఇవన్నీ కూడాను ఇక్కడ నేను స్కేల్తో డ్రా చేస్తున్నాను చూడండి. సైడ్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి స్కేల్తో ఒక లైన్ డ్రా చేస్తాను. మీరు ఏంటంటే స్కేల్తో డ్రా లైన్ డ్రా చేస్తారంటే మన పైనంతా కూడాను రన్తో మార్క్ చేస్తున్నాను. షేప్ పట్టిని ఇప్పుడు జాయిన్ చేశాం కదా, దాని మీద మార్కింగ్ లేదండి, అందుకని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. మన నడుము కొలత తొమ్మిది పావు తొమ్మిది పావు ఒక వైపున ఉందండి, ఇంకో వైపున వచ్చేసి కొంచెం ఎక్సెస్ ఉంది కాబట్టి ఫ్రంట్ వైపున ఆ ఫ్రంట్ వైపునే కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కుడుతున్నానండి. ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు వచ్చేసి పై వైపున పెట్టేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనండి. ఈ ఈ సైడ్ ఇప్పుడు నేను స్కేల్తో లైన్ డ్రా చేశాను కదా, అవన్నీ మీరు ఎట్లా లైన్ డ్రా చేశారంటే మీరు అవన్నీ కటింగ్ వీడియో చూస్తే తెలుస్తుందండి. ఎందుకంటే అక్కడ వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకున్నాను అనమాట. సైడ్ అంతా మనకి షేప్ పట్టి ఇప్పుడు జాయిన్ చేశాను కాబట్టి దాని మీద మార్కింగ్ లేదు కాబట్టి ఆ విధంగా స్ట్రైట్గా కింద వరకు కూడాను ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒక అన కుట్టేసేసుకొని ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఉక్సులు పట్టి కుట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు రన్నర్తో కనుక మీరు మార్క్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి, అది మెయిన్. చూడండి, ఉక్సులు పట్టి కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా. పైన ఉన్న ఎక్సెస్ క్లాత్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి కుట్టుకోవాలంటే మనం లోపల వైపున క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి ఫస్ట్ ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలండి. చూడండి, పాదం గ్యాప్ తోటి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఆ తర్వాత మళ్ళీ పై వైపు మళ్ళీ చేసుకొని చూడండి, ఇక్కడ కింద వైపున కొంచెం ఎక్సెస్ క్లాత్ ఎక్కువ ఉంది కదా, అదంతా కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు పై వైపుకండి, పై వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టేసి మళ్ళీ ఇంకో కుట్టు వేస్తాం అన్నట్టు. కాజా పట్టి అయినప్పుడు ఖచ్చితంగా రెండు కుట్లు వేస్తాం కదా, పాదం గ్యాప్ తోటి మళ్ళీ ఇంకో కుట్టు వేయడం అండి. ఫస్ట్ ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. ఓకేనా. నా మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేశారనుకోండి, మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఫినిషింగ్ మంచిగా వస్తుందండి. నేను కుట్టు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ప్రతిదీ పాదం గ్యాప్ అని ఇవన్నీ కూడా చెప్తున్నాను కదా, అవన్నీ కూడా మీరు పాటించి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఫిట్టింగ్ విషయంలో అయితే ఇంకా అసలు మాట్లాడాల్సిన పని లేదు, చాలా పర్ఫెక్ట్ అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, కాజాపట్టి మీద ఉక్సులు పట్టి పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఏమైనా హెచ్చు తగ్గులు మనం కుట్టే విధానంలో హెచ్చు తగ్గులు రావచ్చండి, అందుకోసం ఆ విధంగా చూసుకుంటే నాకైతే ఏమీ రాలేదు ఎక్సెస్. అందుకనేసి నేను ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అది అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి పైపింగ్ వేస్తున్నానండి. ఇది two inches cloth cross piece అండి. రౌండ్ నెక్ కాబట్టి రెండు ఇంచుల వెడల్పుతోటి క్రాస్ పీస్ తీసుకున్నాను పైపింగ్కి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి నిదానంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. మనం తీసుకునే పైపింగ్ క్లాత్ని బట్టి మనకి ఒక్కొక్కసారి ఈజీగా అవుతుందండి, ఒక్కొక్కసారి ఇదిగో ఈ క్లాత్ వచ్చేసి నాకు కొంచెం జారిపోయే క్లాత్ అండి, కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టింది అంతేను. లేకపోతే కొన్ని క్లాత్లు అయితే చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. అంటే మెడపట్టి కుట్టడానికి ఎంత టైం తీసుకుంటుందో సేమ్ అంత టైమే తీసుకుంటుందండి నేను చెప్పే పద్ధతి ప్రకారం కనుక మీరు పైపింగ్ వేసుకుంటే. ఓకేనండి. కానీ నార్మల్ పాదం యూజ్ చేసేటప్పుడు వచ్చేసి పన్నెండో నెంబర్ థ్రెడ్ మాత్రమే ఉపయోగించండి. మీ దగ్గర సింగిల్ పాదం అయితే మీ ఇష్టం అండి.
ఏ నెంబర్ అయినా థ్రెడ్ యూజ్ చేయొచ్చు. ఓకేనా? నేను వచ్చేసి ఇక్కడ పన్నెండో నెంబర్ థ్రెడ్డే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా పై వైపున పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకుని క్లాత్ని చివరి వరకు కూడాను పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి, చివరి వైపున ఎక్సెస్ క్లాత్ని అంతా కట్ చేసుకొని ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకుంటూ వస్తున్నాను. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నానండి. ఇంకెక్కడా కూడాను గ్యాప్ లేకుండాను ఒక half inch one inch gap విడిచిపెట్టుకుంటూ చివరి వరకు కూడాను మనం ఘాట్లు పెట్టేసుకోవాలి. రెండు చివర్లు ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేశాను. ఇప్పుడు చూడండి, థ్రెడ్ని ఉపయోగించేసి నేను ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడతాననేది చూడండి. చూడండి, థ్రెడ్ని ఈ విధంగా ఫోల్డ్ ఫోల్డ్ చేసేసుకుని పెట్టుకుని పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చెప్పాను కదా, ఇది కొంచెం జారిపోయే క్లాత్ అనమాట. అట్లాగని ఇది క్రేప్ కాదండి, ఇది ఏదో శారీలో వచ్చిన క్లాత్. దీనికి వచ్చేసి కరెక్ట్ మ్యాచింగ్ అనమాట ఈ శారీకి, అందుకని యూస్ చేశాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని నిదానంగా పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. ఇక్కడ వచ్చేసి మనము థ్రెడ్ని లూజ్గా పట్టుకోకూడదు, ప్లస్ ఆ క్లాత్ని కూడా పైపింగ్ యూస్ చేసిన క్లాత్ని కూడా లూజ్గా పట్టుకోకూడదు. మనకు కుట్టుబడే కుట్టు కూడాను మనకి ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ క్లాత్ ఉంది కదా, దాని మీద కుట్టుపడాలండి. మనం పైపింగ్ యూస్ చేసాం కదా, ఆ క్లాత్ మీద కుట్టుపడకూడదు. ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. మనం వేళ్ళతో ఏ విధంగా లూజ్ లేకుండా పట్టుకుని నిదానంగా సర్దుకుంటున్నాం అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి, మంచి ఫినిషింగ్ రావడం కోసం. ఓకేనా? ఈవెన్ అంటే ఈవెన్గా వస్తుందండి. ఈ పద్ధతిలో కనుక మీరు పైపింగ్ నేర్చుకున్నారంటే కొత్త వాళ్ళు కూడాను చాలా అంటే చాలా ఫాస్ట్గా ఈజీగా ఉంటుందండి. నేను స్టార్టింగ్లో వచ్చేసి నార్మల్ మిషన్ ఉన్నప్పుడు వచ్చేసి నాకు పైపింగ్ రాదనేసి చాలా రోజులు వదిలేసానండి. నాకు ఒక సిస్టర్ చెప్పారు, అప్పటి నుంచి ఈ నెంబర్ థ్రెడ్నే యూజ్ చేస్తున్నాను, ప్లస్ నార్మల్ పాదమే యూజ్ చేస్తాను. నాకు సింగిల్ పాదం యూజ్ చేసే మిషన్ అయినా కూడాను నేను యూజ్ చేయనండి. చూడండి, మీరు కనుక ఈ ఈ పద్ధతిని కనుక ఫాలో అయ్యారనుకోండి, నార్మల్ పాదం యూజ్ చేసి కూడాను చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మంచి ఫినిషింగ్ తోటి మీరు పైపింగ్ వేసుకోవచ్చండి. చూడండి, కొత్త వాళ్ళకి కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది. ఓకేనా? చూడండి, ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ రావడమేనండి. ఈ లోపలికి ఫోల్డ్ అయ్యింది కదండి ఈ క్లాత్ అంతటిని. హ్యాండ్స్కి అయితే నేను వచ్చేసి ఒక అనకుట్టు వేసేసాను, సారీ ఒక పాదం గ్యాప్ తోటి మళ్ళీ ఒక కుట్టు వేసాను. కానీ ఇక్కడ వచ్చేసి నెక్కి వచ్చేసి నేను ఏ విధమైన పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు వేయనండి, నేను హెమ్మింగ్ చేసేస్తాను, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుందండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా చివరికి వచ్చేసరికి ఈ ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేస్తాను. చివరికి వచ్చేసరికి అక్కడ వరకు థ్రెడ్ ఉంది కదా, అదంతా కూడా కట్ చేసేసాను. చూడండి, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక రబ్ ఇచ్చేయడమేనండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది కదా పైపింగ్ వేయడము. ఇంకా లోపలికి ఉన్న ఈ క్లాత్ అంతా కూడాను ఫోల్డ్ చేసేస్తానండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి సైడ్ అండి, రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, అక్కడ ఫ్రంట్కి ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా తొమ్మిది పావు ఇంచులకి మార్కింగ్ మార్కర్ తోటి అక్కడ ఈ రెండింటిని కలుపుకొని ఫస్ట్ పిన్నులు పెట్టేస్తున్నానండి. పిన్ను పిన్నులు పెట్టేసుకుని మనకు నడుము కొలత ఎంత కరెక్ట్గా ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను వచ్చేసి టేప్తో ఒకసారి కొలిచి చూస్తున్నాను చూడండి.
మనకు వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ రావాలి. థర్టీ సెవెన్ ఉందా లేదా అనేది ఇప్పుడు కొలుసు చూస్తున్నాను. నాకు ఎగ్జాక్ట్గా థర్టీ సెవెన్ ఇంచెస్ వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా సైడ్ జాయిన్ చేసేయడం. మేము ఫస్ట్ కింద వైపున ఒక రబ్ ఇచ్చేయాలి. ఇంకా చంక దగ్గర ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకొని ఉన్నాం కదా, అక్కడ వచ్చేసి కూడాను రెండు మార్కింగ్ ఈక్వల్గా వచ్చేటట్టుగా పిన్ పెట్టేసుకుంటున్నానండి. ఓకేనా. ఇంకా చంక రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒక చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ కూడా పట్టొచ్చు కదా, అప్పుడు మన చంక రౌండ్ తగ్గుద్దండి. అవన్నీ కూడా ముందు యాజ్ టీజ్గా కుట్టేస్తున్నాం కదనేది అట్లాగే గుడ్డిగా కుట్టేసుకుంటూ పోకూడదండి. మనం వచ్చేసి మధ్య మధ్యలో ఇవన్నీ చెక్ చేసుకుని సైడ్ జాయింట్ చేయాలి. చంక రౌండ్ కూడా ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా. మనము ఫ్రంట్ వైపున డాట్ ఎట్లా పడుతున్నాం అనేది కూడా ఉంటుంది కదండి, అందుకోసం ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకుని ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు కుట్టేస్తాను. మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు కుడుతున్నాను. పాదం గ్యాప్ అంటే కుట్టడం వల్ల వచ్చేసి మనకి ఫినిషింగ్ బాగుంటుందండి, అందుకోసం. ఇప్పుడు వచ్చేసి ఒకవైపున వచ్చేసి నాలుగు కుట్లు వేసేస్తున్నాను చూడండి. నాలుగు కుట్లు వేసేసిన తర్వాత ఇటువైపున వచ్చేసి ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తున్నాను. నేను వచ్చేసి హ్యాండ్స్కి కూడాను కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంచుకోవడం నాకు అలవాటు అండి. అది వచ్చేసి కొంచెం తక్కువైన ఇబ్బందే కానీ ఎక్కువ అవడం వల్ల ఏం ప్రాబ్లం లేదు కదా. నేను వచ్చేసి తర్వాత వచ్చేసి కట్ చేసుకోవచ్చు. చూడండి, ఒకవైపున సైడ్ జాయిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా చూడండి. ఈ పద్ధతి యూజ్ చేయడం వల్ల సైడు కింద వైపున పర్ఫెక్ట్గా హెచ్చు దగ్గర లేవు, ప్లస్ సైడ్ చంక దగ్గర కూడాను ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసం ఈ విధంగా ఇంకో వైపున కూడా ఒక నాలుగు కుట్లు వేసేస్తున్నానండి. చూడండి, మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేస్తున్నాను. ఈ పాదం గ్యాప్తో కుట్టు వేయడం వల్ల ఫినిషింగ్ మనకి చూడడానికి బాగుంటుందండి. అందుకోసం కుట్టు కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఏదో కుట్టామంటే కుట్టామన్నట్టు కాకుండా ఖచ్చితంగా ఈ విధంగా పాదం గ్యాప్ యూస్ చేసి కుట్టండి, మీకే ఫినిషింగ్ డిఫరెన్స్ తెలుస్తుందండి. అందుకోసం ఇంకా ఈ మెథడ్లో కనుక మీరు స్టిచ్ చేశారనుకోండి, చెప్పాను కదా పదే పదే చెప్తున్నానండి, సైడ్ హెచ్చు తగ్గులు ఉండవు, చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను. చూడండి, మంచి ఫినిషింగ్ ఫిట్టింగ్ ఖచ్చితంగా వస్తుందండి నా మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేశారనుకోండి. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చిందంటే ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి. చూడండి, మళ్ళీ ఒకసారి కొలిచి చూస్తున్నాను, కరెక్ట్గా మనకి థర్టీ సెవెన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఇంకా చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇదంతా కూడా నెక్ వైపు అంతా కూడాను క్లాత్ నేను హెమ్మింగ్ చేసేస్తానండి. Thank you అండి, thank you for watching, bye.